Welcome to GK News 9. పవిత్రమైన రంజాన్ మాసం సందర్భంగా మార్చి 17 రోజున కరీంనగర్ హౌసింగ్ బోర్డులో గల వృద్ధుల మరియు అనాథాశ్రమంలో సయ్యద్ మగ్దూమ్ రజియా సుల్తానా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిత్యావసరాల వస్తువులు అయిన బియ్యం, వంట నూనెలు, పప్పులు, ఉప్పులు, చక్కెర, టీ పౌడర్, సబ్బులు, గోధుమ పిండి, పండ్లు, ఫలాలు మొదలైనవి పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా సయ్యద్ మగ్దూమ్ అలీ రజియా సుల్తానా కుమారులు, కుమార్తెలు పాల్గొని మీడియాతో మాట్లాడుతూ, సయ్యద్ మగ్దూమ్ అలీ రజియా సుల్తానా చారిటబుల్ ట్రస్ట్ని మా తల్లిదండ్రులకు గుర్తుగా ఏర్పాటు చేశామని, మేము ఎవరి దగ్గర ఫండింగ్ కలెక్ట్ చేయమని, కేవలం తమ సొంత అన్నదమ్ముల, అక్క చెల్లెళ్ళ డబ్బులు మాత్రమే మా ఆర్థిక స్తోమత ప్రకారం జమ చేసి సేవా కార్యక్రమాలు చేస్తున్నామన్నారు. రానున్న రోజుల్లో కూడా ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తామన్నారు. మానవ జీవితం చాలా చిన్నదని, మనిషి మరణిస్తే ఏం తీసుకెళ్లడు. కావున మాకు తోచిన విధంగా కులమతాలకు అతీతంగా తోటి మానవజాతికి తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామన్నారు. దీనివల్ల మనసుకు చాలా సంతోషం మరియు ప్రశాంతత దొరుకుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో సయ్యద్ మగ్దూమ్ అలీ రజియా సుల్తానా కుమారులు మరియు కుమార్తెలు తదితరులు పాల్గొన్నారు.
నా అన్నయ్యలకు, అక్కయ్యలకు మరియు నా తోటి తమ్ముళ్ళందరికీ నమస్కరించి మాట్లాడబోతున్నది ఏమనగా, ఈ నెల పవిత్రమైన రంజాన్ నెలలో ఈ రోజు 17వ తారీఖు 3వ నెల 2025 డేటు మంచి రోజు అని భావించి ఈ రోజు చారిటబుల్ ట్రస్ట్ గురించి మాట్లాడదలుచుకుంటున్నాను. ఏంటంటే ఈరోజు ఇక్కడ కరీంనగర్లో హౌసింగ్ బోర్డ్ కాలనీ అండ్ అనాథాశ్రమంలో నిత్యావసరాల వస్తువులు పంపిణీ చేయడం జరిగింది. పప్పులు, బియ్యం, నూనె, సూప్స్ అండ్ ఫ్రూట్స్ అన్ని ఇవ్వడం జరిగింది. ఈ చారిటబుల్ ట్రస్ట్ ఫండింగ్ చేయదు. ఇక ఇతరుల నుండి డబ్బులు తీసుకోబడదు. మన సొంత పైసలు అన్నదమ్ములు అందరూ కలిసి ఐకమత్యంగా కలిసి జమ చేసి పైసలు కార్యక్రమాలు పంపడం, పైసలు ఖర్చు చేయడం జరుగుతుంది. ఈ తరంలోని పిల్లలందరూ కూడా నేర్చుకోవాలని మా అందరి నమ్మిక.
అందరికీ నమస్కారములు. ఈరోజు కరీంనగర్లోని హౌసింగ్ బోర్డ్ కాలనీలో అనాథాశ్రమంలో పవిత్రమైన రంజాన్ మాసం సందర్భంగా మేము సయ్యద్ మఖ్దూమ్ అలీ రజియా సుల్తానా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మేము అన్నదమ్ములం, అక్కచెల్లెలం అందరం కలిసి ఇక్కడ వచ్చి అనాథాశ్రమంలో నిత్యావసరాల వస్తువుల పంపిణీ చేయడం జరిగింది. నిత్యావసరాల వస్తువులు అంటే బియ్యము, నూనె, చక్కెర, ఫ్రూట్స్, అదేవిధంగా సోప్స్, అటువంటి వస్తువులను మేము ఇక్కడ అందించడం జరిగింది. ఎందుకంటే సయ్యద్ మగ్దుమ్ అలీ రజియా సుల్తానా చారిటబుల్ ట్రస్ట్ అనేది ఫండింగ్ చేయదు, అంటే ఇతరులతోని డబ్బులు తీసుకోదు. తన సొంత పైసలు, అన్నదమ్ములు అక్కచెల్లెలు తన సొంత పైసలు జమ చేసి ఆ పైసలతోని, ఆ డబ్బుతోని ప్రజాసేవ కార్యక్రమాలు చేస్తుంటది. ముందు ముందు కూడా చేస్తామని మేము తెలియజేస్తున్నాము. ఎందుకంటే మిత్రులారా, మానవుని జీవితం చాలా చిన్నది. మానవుడు ఎప్పుడు చనిపోతాడో తెలియదు. ఒక మానవ జాతిగా మేము కూడా మా స్థాయి తగ్గట్టు, మా స్తోమతకు తగ్గట్టు మన ఇతర మానవులకు కూడా సహాయం చేయాలనే ఒక సంకల్పంతో ఒక చిన్న ఒక ప్రోగ్రాం పెట్టుకున్నాం, చిన్న ఒక ప్రయత్నం చేసినాం. ఎందుకంటే మా తరాలకు, చిన్న పిల్లగాళ్ళకు, మా వచ్చే తరాలకు కూడా వీళ్ళకు ఒకటి దానం చేసే గుణం పుట్టాలి, మానవులలో ఒక దానం చేసే గుణం పుట్టాలనే ఒక ఆలోచనతో ఒక మంచి పని చేసినప్పుడు ఇతరులకు కూడా తెలియజేస్తేనే వాళ్ళు కూడా చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అది ఆలోచించి మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టినాం. ముందు ముందు కూడా చేపడతామని తెలియజేస్తూ.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। आज करीमनगर, शहर करीमनगर में हाउसिंग बोर्ड कॉलोनी में सैयद मखदूम अली साबिर रजिया सुल्ताना चैरिटेबल ट्रस्ट के ज़रिए सब इकट्ठे हुए हैं। उनके बेटियां, बेटे सब मिलके एक सवाब जारिया के लिए जो है सो खाने पीने की चीज़ें ये यतीम असीर लोगों को बांटने का एक प्रोग्राम रखे हैं। इंशाअल्लाह ये महीना रहमतों का महीना है, कितना भी करो कम है। सबसे पहले तो हमारे प्यारे नबी सल्लल्लाहु अलैहि वसल्लम पे हज़ारों, लाखों, करोड़ों सलाम, जो उनके तुफ़ैल में सारी ज़िंदगी वो रहमतुल आलमीन है। तो खिदमत खल्क इंसान की जो है सो सब में बड़ी, अल्लाह को भी प्यारी है और फिर हमारे प्यारे नबी सल्लल्लाहु अलैहि वसल्लम को भी बहुत वो बात पसंद थी। मज़हब नहीं देखा जाता इसमें, कोई भी मज़हब का हो, अल्लाह के बंदे हैं, वो सब पे रहम करने वाले हैं और रहम करने वालों पे तो अल्लाह ताला माफ़ी का पूरा इख्तियार रखता। जो मेरे वालिदीन भी थे, अल्लाह ताला उनकी मगफिरत अता फरमाए, उनकी सगीरा कबीरा गुनाह को सारे माफ़ फरमाए। आज उनके आला औलाद जो है सो दुआ कर रही उनके लिए और हर साल की तरह इस साल भी उनके लिए हम हर जगह, हर मदरसे में, हर आश्रम में बांट रहे हैं, जो भी हमसे जो हो सका। एक बात तो है मेरे भाई, मैं आज पूरे गल्फ कंट्रीज फिरा, सऊदी, दुबई, कतर, बहरीन, सारी जहाँ पर भी है, अमेरिका भी गया, लेकिन माँ बाप नज़र नहीं आए।
माँ बाप से बढ़ के दुनिया में कुछ नहीं है। माँ के बगैर हज को भी जाना अल्लाह ताला कबूल नहीं फरमा रहा, इतना बड़ा मर्तबा दिया। ये तो छोड़िए, दोज़ख अल्लाह से, दोज़ख पूछ रही जन्नत से कि तुम्हारा मर्तबा मेरे मर्तबा से बढ़ के है, अल्लाह ताला तुम्हें अजीम मर्तबा दिया है। तो जन्नत बोल रही कि नहीं नहीं, मेरा मर्तबा तो एक माँ के कदमों के नीचे है। खैर, ये आंसू माँ बाप के लिए, अल्लाह के लिए बहना ज़रूरी है, क्योंकि आंसू अल्लाह अमानत रखता है, अपने फरिश्तों को बोलता है आंसू अमानत रखेंगे ताकि तुम्हारी जो आखिरत में दोज़ख की आग बुझाने के लिए। अजीम माँ बाप वो शख्स दुनिया में और कोई नहीं है। मैं सारे लोगों से भी, मेरे भाई बहनों जो भी है दुनिया में और भी लोग, माँ बाप की जिंदा रहता कदर करिए, उनके करीब रहिए, उनकी खिदमत करिए, उनके अखलाक से पेश आइए, उनकी से ऊंची आवाज़ में बात करना भी गुनाह है। आज जो इंतकाल फरमा गए, जिसके भी माँ बाप, उनके सारे गुनाह माफ़ करे अल्लाह ताला। ये रमज़ान के मुबारक महीने में एक नेकी के बदले में कई नेकियां मिलते हैं, अल्लाह फरमा रहा। अल्लाह हमारे जो भी नेकियां हैं माँ बाप को अता फरमाए, उनके सारे गुनाह को माफ़ फरमा। मेरे प्यारे प्यारे नबी सल्लल्लाहु अलैहि वसल्लम के सदक़े में, उनके तुफ़ैल में मेरे माँ बाप को जन्नत में आला दर्जे का मकाम अता फरमाए। मैं इस बात को यहाँ पर ख़त्म कर रहा हूँ। मेरे भाई इसमें ये चैरिटेबल ट्रस्ट लगाने में मेरे भाई, इनके बेटे सैयद नईमुद्दीन जो करीमनगर के डिस्ट्रिक्ट माइनॉरिटी प्रेसिडेंट है, उनकी <clears throat> बहुत कोशिश रही चैरिटेबल ट्रस्ट को आगे लेके जाने में। अल्लाह करे सारे भाई बहना है और मेरे दादा दादी की भी मगफरत अता फरमाए, नाना नानी की भी मगफरत अता फरमाए। अल्लाह ताला को कौन सी भी एक अदा पसंद आती, हमारी भाई बहनों में कौन भी भाई की एक अदा पसंद आई, मेरे सारे वालिद वालदा, दादा दादा, नानी नानी, सबको जो है सो उनकी मगफिरत अता फरमाए। सैयद अलाउद्दीन उनके बड़े, मेरे बड़े भाई, उनके बड़े फर्जंद परसों इंतकाल हुआ, उनके भी गुनाह को सगीरा कबीरा गुनाह माफ़ करके उनको भी जन्नत अता फरमाए अल्लाह ताला। आमीन सुम्मा आमीन।
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.